అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. ముఖ్యంగా మరి అంగన్వాడీ ఉద్యోగస్తులు ఎండ తీవ్రత రోజు రోజుకి పెరుగుతూ ఉన్న ఎండను సైతం లెక్క చేయకుండా మరి మన బాధ్యతలను తూచా తప్పకుండా నిర్వర్తిస్తూ, మరి అదన పనులు అప్పచెప్పినా కూడా మన బాధ్యతగా మరి మన విధులను నిర్వర్తిస్తూ, మరి చిన్న పిల్లలను, మన అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే చిన్న పిల్లలు మన పిల్లల కంటే కూడా మరి ఎక్కువ జాగ్రత్తగా కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వచ్చే లబ్ధిదారులకు మరి వేసవికాలంలో ఎలా ఉండాలని చెప్పేసి తగు జాగ్రత్తలు చెప్తూనే మన కేంద్రాలకు వచ్చేటటువంటి వాళ్ళకి సేవలు అందిస్తూ ముందుకెళ్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగస్తులకు మరి ఈరోజు మార్చి ఏప్రిల్ నెలలో వేతనాలు ఇంకా అందలేదని చెప్పేసి పలుమార్లు మనం అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఎందుకంటే మరి నెల మొత్తం పనిచేసినా కూడా నెల ఆఖరిలోనైనా మనకి వేతనాలు అందని పరిస్థితి. మరి మార్చి నెలది ఏప్రిల్ నెలలో కూడా ఇంతవరకు వేయని పరిస్థితి. అలాంటిది మార్చి ఏప్రిల్ అయిపోయి మే నెల కూడా వచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా మన శాలరీస్ రాకపోవడము మరి చాలా ఇబ్బందులకు గురవుతున్నారని అధికారులకు సమాచారం ఇవ్వడము జరిగింది. మరి త్వరలో వేస్తామని చెప్తూనే మరి నేను ఈరోజే తెలిసిన విషయం, మరి మళ్ళీ మన కమిషనర్ ఆఫీస్కి కూడా మనము మరి ఈరోజు ఫోన్ కాల్ ద్వారా మాట్లాడడం జరిగింది. చాలా అవస్థలు పడతా ఉన్నారు వేతనాలు లేక అని చెప్పేసి మరి అధికారులకు తెలియజేశాము. మరి అధికారులు చెప్పిన విషయం ఏమిటంటే రేపటి నుండి మన వేతనాలు మన మరి అకౌంట్లో జమ అవుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి చాలా కొంత లేట్ అయినా కూడా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి మా సోదరి మనులు మరి సెలవులలో మరి ఉపయోగపడతాయని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. చాలీ చాలని జీతాలతో మరి మనకి ఇదే జీతం మీద ఆధారపడి జీవితాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా మా శ్రమని గుర్తించి, కష్టాల్ని గుర్తించి ప్రతి నెల 1వ తేదీన ఇవ్వాలని చెప్పేసి మరి ఒకసారి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి రేపటి నుండి మన వేతనాలు మరి మన ఖాతాలో జమ అవుతాయని చెప్పేసి అందరూ మరి గమనించుకోవాల్సిందిగా సోదరి మనులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం.